దేశంలో స్టాక్ మార్కెట్లు నేలచూపులు చూస్తున్నాయి. ద్రవ్యోల్బణం రంకెలేస్తోంది. నిత్యావసరాల ధరలు పెరిగిపోతున్నాయి. అంతిమంగా సామాన్య ప్రజానికం భారాల మోతతో నానా అవస్థలు పడుతున్నారు. దేశంలో నిరుద్యోగిత రేటు ఎనిమిది పాయింట్ ఒకటి శాతానికి పెరిగింది. మన దేశంలోని కార్మికుల్లో సుమారు సగం మందికి వ్యవసాయ రంగమే ఉపాధి కల్పిస్తోంది. అయితే ఈ రంగంలో ఉత్పాదకత తక్కువగా ఉంటోంది. స్థిరమైన ఉద్యోగాల కల్పనలో ప్రభుత్వ వైఫల్యాన్ని ఇది వేలెత్తి చూపుతోంది. నెల నెలా జీతాలు పొందే ఉద్యోగుల వాస్తవ వేతనాలు తగ్గుతూ ఉండగా కార్పొరేట్ లాభాలు కొండల్లా పెరిగిపోతున్నాయి. రిజర్వ్ బ్యాంక్ నిర్దేశించిన మధ్యకాలిక లక్ష్యం నాలుగు శాతం కంటే వినియోగ ద్రవ్యోల్బణం ఎక్కువగా ఉంది. అమెరికా డాలర్లతో పోలిస్తే రూపాయి విలువ రికార్డు స్థాయిలో తగ్గిపోయింది. విదేశీ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్లు భారతీయ మార్కెట్ నుండి రికార్డు సంఖ్యలో పెట్టుబడులను ఉపసంహరించుకున్నారు. రెండు వేల ఇరవై రెండు నాటికి వంద స్మార్ట్ సిటీలను నిర్మిస్తామని ఇచ్చిన హామీ అమలు నత్తనడకన నడుస్తోంది. స్మార్ట్ సిటీల నిర్మాణం ఇంకా ప్రణాళికల దశనే దాటలేదు. బడ్జెట్ కేటాయింపులు కూడా అరకొరగానే ఉన్నాయి. లేఅవుట్లు కూడా పూర్తి కాలేదు. ఇక రెండు వేల పంతొమ్మిది నాటికి బుల్లెట్ రైలు ప్రాజెక్టు కార్యరూపం దాలుస్తోందని అనుకున్నప్పటికీ అది పలు దఫాలుగా ఆలస్యమవుతూ వస్తోంది. దేశ ప్రజలందరికీ రెండు వేల ఇరవై రెండు నాటికి నిరంతర విద్యుత్ అందిస్తామని ఇచ్చిన హామీ కూడా నెరవేరలేదు. అనేక ప్రాంతాలలో అధిక లోడ్ కారణంగా విద్యుత్ సరఫరాకు అంతరాయాలు ఏర్పడుతున్నాయి. గంగా నదిని ప్రక్షాళన చేసే పని మాత్రం కొంత పురోగతి సాధించింది. ఇటీవల జరిగిన కుంభమేళా సందర్భంగా గంగా నది నీటి నాణ్యతపై కేంద్ర కాలుష్య నియంత్రణ బోర్డు చెప్పిన పెదవి విరుపు మాటలు ప్రభుత్వ వాదనకు బలం చేకూర్చేలా లేవు. అంతరిస్తున్న ప్రజాస్వామిక విలువలు, సామాజిక రాజకీయ అంశాల్లో మోడీ పాలనను గమనిస్తే దేశంలో ప్రజాస్వామిక విలువలు అంతరించిపోతున్నాయని స్పష్టమవుతోంది. విమర్శకుల నోరు మూయించడానికి దేశద్రోహ చట్టాలను ప్రయోగించడం ఎక్కువైంది. రెండు వేల పది నుండి ఈ తరహా కేసుల్లో చిక్కుకున్న పదకొండు వేల మందిలో అరవై ఐదు శాతం మందిపై మోదీ ప్రభుత్వం ఏర్పడిన రెండు వేల పద్నాలుగు తర్వాతే అభియోగాలు నమోదు చేశారు. అసమ్మతికి కళ్ళెం వేయడంతో ప్రభుత్వ చర్యలపై పార్లమెంటరీ పరిశీలన తగ్గిపోయింది. బిల్లులు పెద్దగా చర్చ లేకుండానే ఆమోదం పొందుతున్నాయి. అంతర్జాతీయంగా మన ఖ్యాతి మసకబారుతోంది. మైనారిటీలపై జరుగుతున్న దాడులు, మానవ హక్కుల సమస్యల విషయంలో మిత్ర దేశాల నుండి కూడా విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తోంది. పౌరసత్వ సవరణ చట్టం, కాశ్మీర్కు ప్రత్యేక హోదా రద్దు వివాదాస్పదమయ్యాయి. మైనార్టీల హక్కుల విషయంలో ప్రభుత్వం అవలంబిస్తున్న నిర్లక్ష్య వైఖరికి ఇవి అద్దం పడుతున్నాయి. హిందుత్వ అజెండాయే శరణ్యం. దేశంలో మోదీకి ప్రజాదరణ క్రమేపీ తగ్గిపోతోంది. రెండు వేల ఇరవై నాలుగులో పార్లమెంటరీ మెజార్టీకి బీజేపీ ఆమడ దూరంలో నిలవడమే దీనికి తార్కాణం. దీంతో ఆ పార్టీ మళ్లీ హిందుత్వ వాదాన్ని విస్తృతంగా ముందుకు తెస్తోంది. అయితే ఇది వ్యవస్థగత వివక్ష, మత అసహనానికి దారితీస్తోంది. ముస్లింలకు వ్యతిరేకంగా విద్వేష ప్రసంగాలు చేయడం, హింస వంటివి నిత్యకృత్యాలు.
కృత్యమయ్యాయి. ముస్లింల ఇళ్లను బుల్డోజర్లతో నేలమట్టం చేస్తున్నారు. గోరక్షణ పేరుతో ముస్లిం మైనారిటీలపై దాడులు చేస్తూ హతమారుస్తున్నారు. మోదీ ప్రభుత్వం భారతదేశాన్ని మత ప్రతిపాదికన ఎలా విభజిస్తోందో దీనిని బట్టి అర్థమవుతోంది. దేశం ఎదుర్కొంటున్న ఆర్థిక, రాజకీయ, దౌత్యపరమైన సవాళ్లను పరిష్కరించడంలో విఫలమవుతున్న మోదీ ప్రభుత్వం ఇప్పుడు పూర్తిగా హిందుత్వంపై ఆధారపడుతోంది. ఇలాంటి కీలక తరుణంలో నూట నలభై కోట్ల మంది భారతీయుల భవిష్యత్తు ఇప్పుడు అగమ్యగోచరంగా మారింది.